వైసీపీ బ్యాచ్ ఉంటారు పవన్ కళ్యాణ్ లోకల్ కదా నాన్ లోకల్ అతను ఏం చేస్తాడు మీకు ఏం ఉపయోగపడతాడు ఇక్కడ గైవంగానే వెళ్ళిపోతాడని వీళ్ళందరికీ మీరు మీకు అందరికి జ్ఞాపకం ఉండే ఉంటది మీరు అందరికీ మర్చిపోయి ఉండరు అనేక ప్రాంతాల్లో ఆంధ్రప్రదేశ్ లో ఎన్నో ప్రాంతాల్లో రైతులు ఆత్మహత్య చేసుకుంటే ఒక ముప్పై కోట్ల రూపాయలు మూడు వేల మంది రైతులకి ఒకరికి లక్ష రూపాయలు చెప్పు ఇచ్చినప్పుడు ఏ ప్రాంతానికి ఏ కులానికి ఏ మతానికి ఇచ్చాడు ప్రతి వాళ్ళకి ఇచ్చాడు అది మా లోకల్ ప్రాంతం కాదే ఇప్పటం అనే గ్రామంలో ఎంతో కోఆపరేషన్ చేసి మాకు నిలబడినందుకు వాళ్ళ ఇల్లు కూలగొట్టేస్తే వాళ్ళ కోసం వెళ్ళాడు ఇప్పటం మా సొంత గ్రామం కాదే వైజాగ్ లో స్టీమర్లన్నీ కాలిపోతే పరిగెట్టుకుని వెళ్ళి వాళ్ళకి డబ్బులు ఇచ్చాడు లక్ష రెండు లక్షల రూపాయలు అది మా సొంత గ్రామం కాదే మా సొంత పట్టణం కాదు విశాఖపట్నం సో ఇక్కడ ఎవరికి పట్టణం ఏంటి లోకలా నాన్ లోకల్ కాదు నువ్వు పని చేసావా పని చేయలేదా అనేది ఛాన్స్ జనసేన టిడిపి బిజెపి కూటమి ప్రభుత్వం బల్ల గుద్ది విజయం సాధించబోతుంది సో ఈ కూటమి ప్రభుత్వం తరఫున నిలబడేటువంటి ఉదయ్ శ్రీనివాస్ ఎంపీగా నిలబడతారు అతను కూడా గెలిపించుకోవాల్సిన అవసరం అనుకుంది బీజేపీ ప్రభుత్వం రాబోతుంది సెంట్రల్ గవర్నమెంట్ లో మన మాట జనసేన ఎంపీ మాట చెల్లినంతగా ఇంకెవరి మాట చల్లదు ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఉన్నటువంటి అనుబంధం అలాంటిది మోడీ గారితో కానీ అమిత్ షా గారితో కానీ నిండా గారితో కానీ మోడీ గారు ఒక మాట అన్నారు పవన్ కళ్యాణ్ గురించి నేను ఈ దేశాన్ని ఎంత ప్రేమిస్తానో పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ అంత ప్రేమిస్తారు అందుకని అంటే నాకు చాలా గౌరవం మోడీ గారు పవన్ కళ్యాణ్ గారు కనపడినప్పుడల్లా చిరునవ్వు నవ్వుతారు ఆనందంగా చూస్తారు అదే జగన్ గారు కనపడితే ఆ తొందరగా పని అయిపోతే వెళ్ళిపోతే మీరు సరే గమనించారు ఏంటి ఇంకా అయిపోయిన పని ఒక బాయ్ పవన్ కళ్యాణ్ గారు వస్తే ఆ దగ్గర తీసుకుంటారు ఎందుకంటే ఒక మంచి వ్యక్తి ఒక గొప్ప దేశభక్తుడు ఇంకొక ఇంకో దేశ భక్తుడి ఒక దేశభక్తుడికి భక్తుడికి లేక ఒక మంచి వ్యక్తికి దేశాన్ని బాగు చేసిన వ్యక్తికి ఒక లంచ కొట్టి ఒక కరప్షన్ చేసే వాళ్ళు నచ్చరు ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ ఒక మాట చెప్తారు నేను వీళ్ళకి నాయకుడిని నేను ఎప్పుడు నేను వీళ్ళకి సేవ చేయడానికి వచ్చిన నాయకుడిని అంటారు మీకు ఇచ్చేవాడు మీ మీకు పదిలంగా ఎలా ఇవ్వాలని ఆలోచిస్తారు తప్ప మీ ఆలోచిస్తారు మీరందరూ కూడా రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళ నాన్నగారిని చూసి రాజశేఖర రెడ్డిని చూసి జగన్మోహన్ రెడ్డి ఓటేసారు కానీ ఒక్కసారి మీ పిల్లల ముఖం చూసి పవన్ కళ్యాణ్ గారిని వెరీ మచ్ జై జనసేన జై జై jay hey